కేవలం భారతదేశాన్ని ఫోకస్ చేసుకుని అక్కడ ఉగ్రవాదులకి ట్రైనింగ్ ఇస్తున్నారో ఆ తొమ్మిదింటిని కూడా అద్భుతంగా టార్గెటెడ్గా ప్రిసిషన్ తోటి అక్కడ ధ్వంసం చేయడం జరిగింది. ఎక్కడా కూడా పౌరులపైకి వెళ్లకుండా కేవలం ఈ ఉగ్రవాద స్థావరాలు మాత్రమే ధ్వంసం చేయడం జరిగింది. ఇవాళ పాకిస్తాన్ పరిస్థితి ఏమిటంటే ప్రపంచ దేశాలన్నీ కూడా పాకిస్తాన్ని ఒంటరి ఒంటరి చేసి ఇవాళ భారతదేశం వెనుక ప్రపంచ దేశాలన్నీ కూడా నిలబడినటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. ఎందుకంటే ఉగ్రవాదానికి ఉగ్రవాదాన్ని ఎదుర్కొని పోరాడగలిగిన శక్తి భారతదేశానికి ఉన్నది అని చెప్పి విశ్వసించినటువంటి ప్రపంచ దేశాలన్నీ కూడా ఇవాళ నిన్న మొన్న కూడా ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి అంబాసిడర్ కావచ్చు, అదేవిధంగా రెండు రోజుల క్రితం డొనాల్డ్ ట్రంప్ గారు మన అమెరికా అధ్యక్షులు కావచ్చు, వారు కూడా చెప్పింది ఏమిటంటే పాకిస్తానీల్ని వారు ఫోకస్ చేసుకుని మీరు తిరుగు చర్యకి పాల్పడవద్దు అని చెప్పి వారు గట్టిగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇతర దేశాలు కూడా ఎప్పుడైతే ఉగ్రవాదులు దేశం మీద దాడి చేస్తారో దానికి ప్రతిచర్యగా దాడి చేసేటువంటి అధికారం భారతదేశానికి ఉందని చెప్పి ప్రపంచ దేశాలన్నీ కూడా గుర్తించాయి. అయితే ఇక్కడ మనం గుర్తి గమనించవలసినటువంటి విషయం ప్రధానంగా మురిడ్కే మరియు బహవల్పూర్ అనేటువంటి రెండు ఉగ్రవాద స్థావరాలు. మొన్న ముంబైలో జరిగినటువంటి తాజ్మహల్ హోటల్ మీద జరిగినటువంటి దాడిలో కసబ్ అనేటువంటి ఉగ్రవాదిని మనం పట్టుకోవటం, అదేవిధంగా అతనికి శిక్ష వేయటం కూడా జరిగింది. కసబ్ స్వయంగా చెప్పినటువంటి మాట మురిడ్కే అంటే హఫీజ్ సయీద్ హఫీజ్ సయీద్కి సంబంధించినటువంటి మస్జిద్ ఎక్కడైతే ఉందో అక్కడ ఉగ్రవాదులందరికీ కూడా తర్ఫీదిస్తారని చెప్పి స్వయంగా కసబ్ చెప్పినటువంటి మాట. కనుక ఇవాళ ఆ మురుడ్కేకి సం మురిడ్కే మరియు బహవల్పూర్ ఈ రెండు స్థావరాల మీద కూడా దాడి చేసి వాటిని ధ్వంసం చేయడం జరిగింది. ఆ జైశంకర్ గారు అంటే మన విదేశాంగ మంత్రి గారు చెప్పినటువంటి మాట, ఈ ఆపరేషన్ కి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టింది కూడా నరేంద్ర మోడీ గారు అని చెప్పి చెప్పారు.